असलम नाजीन टाइम्स ट्वेंटी फोन गिज़ में आपका खैर मुकदमे आइए तफसी पर नजर डालते हैं आहेति जम्स mystा़ा जार आ र�� default क जार भरत जार हम् टौछाऊ gid मैं पड़न 本当に

লেট পড়তা না ওরে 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 ওরে

thank yeah. you nha cái gì vậy anh ơi cái này là cái gì vậy anh ơi cái ప్రచారంలో భాగంగా ఏడో వార్డులో డోర్ టు డోర్ క్యాన్వాసింగ్ చేయడం జరుగుతూ ఉంది ఎమ్మెల్యే గారు కర్ణాటక గారు ఇంకా మిత్రులందరూ కూడా మరి పార్టీ కార్యకర్తలు మరి ఈ కాలనీ ఓటర్స్ కూడా మా వెంబడే మేము మీ వెంబడి ఉన్నామని చెప్పే విధంగా అందరూ కూడా మా వెంబడి ఉండడం జరుగుతూ ఉంది వాళ్ళే చెప్తున్నారు మేము అడుగుతలేము జనరల్గా చక్కటి రోడ్లు వేస్తున్నయ్యా ఎక్కడైనా మిగిలిపోయినాయి ఉంటే అవి కూడా వెళ్ళే అయ్యా ఇదే ఓడు మీరు పని చేస్తున్నారని అందరు నోటీసులకు వచ్చింది షార్ద్నార్ కాన్స్టిట్యులో షార్దినార్ మున్సిపాలిటీలో మంచిగా పని చేస్తుండే ఎమ్మెల్యే గారు అని అయితే నోటీసులకు వచ్చేసింది దీంతో ఆలోచన లేదు కాకపోతే ఎక్కడక్కడ మిగిలిపోయిన థర్టీ పర్సెంట్ మిగిలిపోయి ఉన్నాయి టూ ఇయర్స్లో ఎంత చేసినాము ఈ థర్టీ పర్సెంట్ అయితే మిగిలిపోయినాయో ఆరు నెలల నుంచి ఏడాది లోపల మొత్తం రోడ్డు షార్ద్నర్లో ఎక్కడ కూడా రోడ్డు లేదనే విధంగా రోడ్లు వేయడం జరుగుతూ ఉంది ఎమ్మెల్యే గారు కూడా హాబీ ఇస్తూ ఉన్నారు ఖచ్చితంగా ఆరు నెలల తర్వాత రోడ్లు కానీ డ్రైనేజీలు కానీ ఇంకే అవసరం ఉన్నా కూడా చేస్తానని చెప్పడం జరుగుతూ ఉంది అందుకే అందరికీ ధన్యవాదాలు తెలుపుతా ఉన్నావు మున్సిపాలిటీ షార్దార్ మున్సిపాలిటీ సమరంలో ఎన్నికల ప్రచారంలో భాగంగా ఉదయం సంధి గడప గడపకు ప్రచారం చేయడం జరుగుతూ ఉంది మధ్యాహ్నం నాలుగు గంటలకు ఏడో వార్డు మా అభ్యర్థి ప్రవీణ్ కుమార్ గారు గెలుపు గురించి మేము అందరం కూడా ఇంటింటి ప్రచారం చేస్తూ ఉన్నాం ప్రతి ఇంటికి పోతా ఉంటే పెద్దలందరూ కలవడం సోదరి సోదరు కలవడం వాళ్ళు ఒకటే మాట చెప్తా ఉన్నారు గతంలో మీరు ఈ కాలనీకి వచ్చినప్పుడు మిమ్మల్ని ఎమ్మెల్యేగా ఆశీర్వదించడం ఎమ్మెల్యే అయిన తర్వాత మీరు చెప్పిన పనులని పూర్తి చేస్తూ ఉన్నారు దాంట్లో ఎక్కడ కూడా నేను ఎన్ని ఇండ్లు తిరిగినా ఎక్కడ కూడా మీరు పని చేయలేదనే వర్డ్ ఇప్పటివరకు రాలే వాస్తవానికి పెద్దలు ప్రతాపన్న కూడా ఎంబడే ఉన్నారు కార్యకర్తలు అందరూ కూడా వెంబడే ఉన్నారు వాస్తవానికి ప్రశ్నమిత్రులు మీరు కూడా వెంబడే ఉన్నారు అంతటా చూస్తూ ఉన్నారు కాబట్టి ముఖ్యంగా నిర్భయంగా అంటే ప్రజలు ఇచ్చిన ఒక అధికారాన్ని వాళ్ళు ఇచ్చిన నమ్మకాన్ని ఒమ్ము చేయకుండా నా బాధ్యతగా ఎన్నో నిధులు తీసుకొచ్చి దాదాపు ఒక ఇరవై రోడ్లు ఐదారు డ్రైనేజీలు మూడు నాలుగు పార్కులు యొక్క మంజూరు ఇచ్చి పనులు జరుగుతూ ఉన్నాయి డెబ్బై శాతం పనులు పూర్తయినాయి చాలా ఆనందంగా ఉన్నారు చాలా మటుకు ఆనందంగా ఉన్నారు ఇది కాంగ్రెస్ పార్టీ ఇలా అందరికీ అండగా ఉండే పార్టీ కాంగ్రెస్ పార్టీ ఇప్పుడు ఎప్పుడు కాబట్టి తప్పకుండా ఈ ఈ యొక్క కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది ఇలా ఎమ్మెల్యే గారు ఉన్నారు రాష్ట్రంలో రాష్ట్ర ప్రభుత్వం ఉంది ముఖ్యమంత్రి గారు ఉన్నారు ఏవైనా పనులు జరగాలంటే వాస్తవానికి అధికార పార్టీకి అనుకూలంగా ఉండి ఎమ్మెల్యేకు అనుకూలం ఉండే వ్యక్తిని ఇవాళ కౌన్సిలర్గా ఎన్నుకుంటే ఆ వ్యక్తే ఈరోజు ప్రవీణ్ కాబట్టి ఆ ప్రవీణ్కి ఓటేస్తాం తప్పకుండా ప్రవీణ్ గారు కూడా ఎన్నో సమస్యల మీద ఎంతో ఇబ్బందులు ఎదుర్కొన్నప్పటికీ ప్రజలకు అందుబాటులో ఉండే నాయకుడు చురుకైన నాయకుడు పనిమంతుడు గుణవంతుడు అనే విషయంలో కూడా ఆ అతను కూడా ఆశీర్వాదం ఇవ్వడం జరుగుతూ ఉంది మా బాధ్యత మా కాంగ్రెస్ పార్టీ బలపరిచిన అభ్యర్థిని మేము గెలిపించుకున్న బాధ్యత మాది కాబట్టి నేను శ్యామ్సుందర్ రెడ్డి అన్న ప్రతాప్ అన్న కలిసి ఈ యొక్క బలపరిచిన అభ్యర్థులను గెలిపించుకోవడానికి మేము కృషి చేస్తున్నాం చాలా ఆనందాన్ని ఇస్తుంది అంటే ఎప్పుడైనా మోసం చేసే పార్టీ కొన్ని రోజులు చేస్తుంది ఇలా రెండు సార్లు అవకాశం ఇస్తే ఇది ఒల్లక్కాడు చేసి పెట్టిరు అభివృద్ధికి నోచుకోలేదు కాబట్టి ఇలా అభివృద్ధికి మాకు అధికారం అప్పజెప్పిన తర్వాత అభివృద్ధికి నోచుకున్నది అనేది ప్రతి ఒక్కరు చెప్తా ఉన్నారు ఇంకా కొన్ని పనులు ఉన్నాయి అవి మంజూరు అయ్యి ఉన్నాయి తప్పకుండా ఈ యొక్క మాకు పూర్తి నమ్మకం వచ్చింది ప్రవీణ్ గారు గెలుస్తూ ఉన్నారు వారి మెజార్తో గెలుస్తూ ఉన్నారు కాబట్టి మిగతా కార్యక్రమాలన్నీ కూడా పూర్తి చేస్తాం కాబట్టి అప్పుడు ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ ప్రజలకు సంక్షేమం కోరుకున్న పార్టీ ప్రజా అభివృద్ధి చేసే కార్యక్రమాలు చేసే పార్టీ కాబట్టి ఇలా ఒక నమ్మకం వచ్చింది రెండు సంవత్సరాలన్నీ ఇన్ని పనులైనాయి ఇంకా మూడు సంవత్సరాలు కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంటుంది కాబట్టి అధికార పార్టీకి సంబంధించిన వ్యక్తులకు ఎమ్మెల్యేకు సానుకూలంగా ఉండే వ్యక్తులకు ఇలా చేతి గుర్తుకు ఓటేసి గెలిపిస్తామనేది మాకు నమ్మకం వచ్చింది తప్పకుండా ఈ మున్సిపాలిటీ కాంగ్రెస్ పార్టీ కైవాసం చేసుకోబోతుంది